Aalokanam విశ్లేషణ వేదికకు స్వాగతం. ఈ ఛానల్ ద్వారా రామాయణ విశేషాలను వీక్షిస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు. మీ అందరికీ మరొక మనవి ఏమిటంటే, దయచేసి నా ప్రతి వీడియో చివరి వరకు చూడండి. ఈ ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రక్కనున్న గంట గుర్తును మీరు నొక్కినట్లయితే నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే లభ్యమవుతాయి. నేను చెప్పే అంశాలు మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, మీ అభిప్రాయాలని కామెంట్ల రూపంలో తెలియచేయండి. మీ స్పందన నా శ్రమను మరిపింపచేస్తుంది. మరిన్ని మంచి వీడియోలు చేసి మీకు అందించడానికి అది నాకు ఊతం ఇచ్చినట్టు అవుతుంది. ఇక రామాయణ విశేషాలు ధారావాహికలో భాగంగా ఈరోజు నేను చెప్పబోయే నలభై నాలుగవ అంశం అయ్యో పాపం దశరథుడు. దశరథుడు త్రేతాయుగం నాటి సూర్యవంశ చక్రవర్తులలో ఇక్ష్వాకు తరువాత ముప్పై ఐదవ తరం వాడు, అజుడికి కుమారుడు, రామలక్ష్మణ భరత శత్రుఘ్నులకి తండ్రి. అజుడి తర్వాత కోసల సామ్రాజ్యానికి దశరథుడు చక్రవర్తి అయ్యాడు. దశరథుడు అనే పదానికి పండితులు చాలా రకాలైనటువంటి వ్యుత్పత్తార్థాలు చెబుతున్నారు. అందులో ఒకటి దశరథుడు, దశ అంటే పది కాబట్టి పది రథములు కలవాడు అంటే దశరథుడు అయ్యాడు అని కొంతమంది అంటారు. ఈ వ్యుత్పత్త్యర్థం అంత సమర్థకంగా కనపడదు. ఎందుచేతనంటే దశరథుడు చక్రవర్తి కాబట్టి ఆయనకు పది రథాలేం కర్మ, వంద రథాలైనా ఉండవచ్చు. మరొక వ్యుత్పత్తి అర్థం ఏమిటంటే, పది మంది యోధులు పది రథాల మీద నిలబడి ఏకకాలంలో ఎంత సమర సామర్థ్యాన్ని ప్రదర్శించగలుగుతారో అంత సమర సామర్థ్యాన్ని దశరథుడు తాను ఒక్కడే ఏకకాలంలో ప్రదర్శించగలడు కాబట్టి ఆయనకు దశరథుడు అనే పేరు వచ్చింది అని కొంతమంది అంటారు. ఈ వ్యుత్పత్తి కొంత సమర్థనీయంగానే కనిపిస్తుంది. ఎందుచేతనంటే దశరథుడు అంత యుద్ధవీరుడు కాబట్టే ఒకానొక సమయంలో దేవతలకు రాక్షసులతో యుద్ధం ఏర్పడినప్పుడు దేవతలు దశరథుడి యొక్క సహాయం కోరారు. అప్పుడు దశరథుడు కూడా దేవతలకు అండగా వెళ్ళి రాక్షసులను నిలువరించగలిగాడు. ఇకపోతే దశరథుడి భావి జీవితానికి సూచనప్రాయంగా చెప్పుకోదగినటువంటి ఒక సంఘటన ఆయన యువకుడుగా ఉండగా జరిగింది. దశరథుడు తాను యువకుడుగా ఉండగా ఒకనాడు అడవికి వేటకు వెళితే ఆ అడవిలో అనుకోని సంఘటన ఒకటి జరిగింది. దశరథుడు గొప్ప బాణప్రయోగ నైపుణ్యం కలవాడు.
ఆయనకు శబ్దభేది విద్య వచ్చు. శబ్దభేది అంటే ఎక్కడి నుండి అయితే శబ్దం వస్తుందో ఆ శబ్దం చేసినటువంటి వ్యక్తిని లేదా జంతువుని చూడకుండానే దూరం నుండి బాణప్రయోగం చేసి ఆ లక్ష్యాన్ని ఛేదించగలగడం. ఈ విషయంలో దశరథుడు బాగా నిపుణత ఉన్నవాడు. అనుకోని విధంగా ఈ నైపుణ్యం ఆయనకి చాలా చిక్కు తెచ్చిపెట్టింది. ఏమైందంటే, దశరథుడు అడవికి వెళ్ళి వేటాడుతూ ఉండగా ఒకచోట నదిలో నుండి ఏనుగో లేదా మరో జంతువో ఏదో నీళ్లు త్రాగుతున్నటువంటి శబ్దం వినిపించింది. ఈయన ఆ శబ్దభేది విద్యతో బాణాన్ని ప్రయోగించాడు. ఆ బాణం వెళ్ళి తిన్నగా ఒక ముని బాలకుడికి గుచ్చుకుంది. ఇంతకు అక్కడ నీళ్లల్లో శబ్దం చేస్తున్నది జంతువు కాదు, ఒక ముని బాలకుడు. ఆ ముని బాలకుడు నది నీటిని తన పాత్రతో పట్టుకుంటూ ఉంటే వచ్చినటువంటి బుడబుడ శబ్దం అది. దశరథుడు ప్రయోగించినటువంటి బాణం వెళ్ళి ఆ మునికుమారుడికి తగిలింది. ఆ బాలుడు చనిపోయాడు. అది గమనించినటువంటి దశరథుడు చాలా బాధపడ్డాడు. అయితే తాను చేసినటువంటి ఈ తప్పుకి ఆయన శిక్ష అనుభవించక తప్పలేదు. ఆ మునికుమారుడి యొక్క వృద్ధ తల్లిదండ్రులు అతన్ని శపించారు. మమ్మల్ని ఈ వార్ధక్యంలో పుత్రవియోగానికి నువ్వు గురి చేశావు కాబట్టి నువ్వు కూడా నీ అంతిమ దశలో పుత్రశోకంతో మరణిస్తావు అని శపించారు. నిజానికి ఆ ముని దంపతులు ఇచ్చినటువంటి ఆ శాపం దశరథుని జీవితాంతం వెంటాడుతూనే ఉంది. ఇకపోతే దశరథుడికి కౌసల్యాదేవితో వివాహం జరిగింది. కానీ ఆమె ద్వారా ఆయనకు సంతానం కలగలేదు. ఇక కౌసల్యాదేవి గర్భం ద్వారా తనకు సంతానం కలగదు అని నిర్ణయించుకున్నటువంటి దశరథుడు కైకను వివాహం చేసుకున్నాడు. ఆ కైకను వివాహం చేసుకున్న సందర్భంలో ఆయన కన్యాశుల్కంగా తన కోసల సామ్రాజ్యాన్ని ప్రకటించాడు. అలా ఎందుకు ప్రకటించాడు అంటే, కౌసల్య ద్వారా తనకు ఎలాగూ ఇక సంతానం కలుగదు, కైక ద్వారా కలుగుతుంది. ఎలాగూ కైక ద్వారా కలిగేటువంటి సంతానమే తనకు వారసులు అవుతారు కాబట్టి ఈ కోసల సామ్రాజ్యాన్ని కన్యాశుల్కంగా ప్రకటించిన ఇబ్బంది ఉండదులే అని అనుకుని ఆయన కైకకు కోసల సామ్రాజ్యాన్ని కన్యాశుల్కంగా ప్రకటించాడు. కానీ ఆ కైక ద్వారా కూడా కలగలేదు. తర్వాత సుమిత్రాదేవిని వివాహం చేసుకున్నాడు, ఆవిడ ద్వారా కూడా కలగలేదు. ఆ విధంగా దశరథుడు తాను ముగ్గురు భార్యలను వివాహం చేసుకున్నప్పటికీ కూడా వాళ్ల ద్వారా సంతానం కలగకపోవటం వల్ల సంతానం కోసం చాలా మదనపడ్డాడు, ఆవేదన చెందాడు. ఇక తనకు సంతానం కలగడానికి దైవ సహకారం తప్ప వేరే గతి లేదు అని భావించి పుత్రకామేష్టి యాగాన్ని చేశాడు. పుత్రకామేష్టి యాగ పరిసమాప్త సమయంలో యజ్ఞగుండం నుంచి ఉద్భవించినటువంటి ఒక దివ్య పురుషుడు బంగారు పాత్రతో నిండినటువంటి పాయసాన్ని తీసుకుని వచ్చి దశరథుడికి ఇచ్చాడు.
ఇచ్చి, దీన్ని నీ ముగ్గురు భార్యలకు ఇవ్వు, వారు సంతానవంతులవుతారు, ఇది దివ్య శక్తి కలిగినటువంటిది, రోగ నిరోధక ఔషధ లక్షణం కూడా ఇందులో ఉంది అని చెప్పాడు. దశరథుడు ఆ పాయసాన్ని తన ముగ్గురు భార్యలకు ఇచ్చాడు. వాళ్ళు గర్భవతులయ్యారు, కుమారులను కూడా కన్నారు. ఇదిగో దశరథుడికి ఇక్కడే పెద్ద చిక్కు వచ్చి పడింది. ఏ కౌసల్యాదేవికైతే ఇక సంతానం కలగదని ఆయన భావించాడో ఆ కౌసల్యాదేవి మొట్టమొదట శ్రీరాముణ్ణి కన్నది. ఆ తర్వాత కైక భరతుణ్ణి కన్నది. సుమిత్రాదేవి ద్వారా లక్ష్మణ శత్రుఘ్నులు పుట్టారు. అయితే ఇక్కడ దశరథుడికి వచ్చినటువంటి చిక్కు ఏమిటంటే, తన అనంతరం ఈ కోసల సామ్రాజ్యాన్ని ఎవరికి ఇవ్వాలి? ఆనాటి రాచరిక వారసత్వ సంప్రదాయం ప్రకారం తన సంతానములో పెద్దవాడైనటువంటి రాముడికే అతను పట్టాభిషేకం చేయవలసిన అవసరం ఉంది. కానీ అంతకు ముందే కైకను వివాహం చేసుకునే సందర్భంలో దశరథుడు ఈ కోసల సామ్రాజ్యాన్ని ఆ కైకకు కన్యాశుల్కంగా ప్రకటించి ఉన్నాడు. కాబట్టి తన అనంతరం రాముడికి ఈ రాజ్యాన్ని ఇవ్వాలా, లేదంటే కైక కుమారుడైనటువంటి భరతుడికి ఇవ్వాలా? ఈ సంశయం ఆయన్ని జీవితాంతం వేధిస్తూనే ఉంది. సరే, మొత్తం మీద నలుగురు బిడ్డలు పుట్టారు. ఆ నలుగురి కుమారుల్ని దశరథ మహారాజు చాలా ఆనందంగా చూసుకుంటున్నాడు. వాళ్ళలో ఆయనకి పెద్ద కొడుకైనటువంటి శ్రీరాముడంటే చాలా ఇష్టం. ఆ ఇష్టం అనేటువంటిది మనకి రామాయణంలో చాలా సందర్భాల్లో కనిపిస్తుంది. ఆ నలుగురు కుమారులను చూచుకుంటూ సరదా పడుతున్నటువంటి దశరథ మహారాజు ఆనందానికి విశ్వామిత్రుడి రాకతో అడ్డుకట్టపడింది. విశ్వామిత్రుడు వచ్చి తన యాగ సంరక్షణ కోసం శ్రీరాముణ్ణి తనతో పాటు అడవులకు పంపించమని అడిగాడు. దశరథుడికి ఇప్పుడు భయం పట్టుకుంది. నేను రాముణ్ణి పంపించను అంటే విశ్వామిత్రుడి యొక్క కోపానికి శాపానికి ఎక్కడ గురవ్వాల్సి వస్తుందో అని భయపడి శ్రీరాముణ్ణి తనకు ఇష్టం లేకపోయినా విశ్వామిత్రుడితో అడవులకు పంపించాడు. ఆయనతో పాటు లక్ష్మణుడు కూడా అడవులకు వెళ్ళాడు. ఆ విధంగా దశరథుడు రామలక్ష్మణులు చిన్నవాళ్లుగా ఉండగానే పుత్రవియోగాన్ని కొంతకాలం భరించవలసి వచ్చింది. ఇక కొడుకుల వివాహ సందర్భంలోనూ కూడా దశరథుడి యొక్క పెద్దరికం పెద్దగా ప్రభావితం చూపినట్టుగా కనిపించదు. ఎందుచేతనంటే తన కుమారుడైనటువంటి శ్రీరాముడు శివధనుస్సును ఎక్కుపెట్టాడు, విరిచాడు, సీతాదేవిని వివాహం చేసుకోబోతున్నాడు అనే విషయం జనకుడి ద్వారా వార్త అందితేనే తప్ప దశరథుడికి తెలియలేదు. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే శ్రీరాముడు తన తండ్రి దశరథుడి అనుమతి లేకుండా శివధనుస్సును ఎక్కుపెట్టడం కానీ, సీతాదేవిని వివాహం చేసుకోవడానికి సంసిద్ధం కావడం కానీ ధర్మసమ్మతమా, అది న్యాయమేనా అనేటువంటి అనుమానం కూడా మనకు వస్తుంది. అయితే ఇక్కడ ప్రధానంగా మనం గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే, దశరథ మహారాజు శ్రీరాముణ్ణి విశ్వామిత్రుడితో అడవులకు పంపిస్తూ ఒక మాట అన్నాడు. నాయనా, ఇక నీకు అన్నీ విశ్వామిత్రుడే, గురువైనా తండ్రైనా అన్నీ ఆయనే. ఆయన ఏది చెప్తే అది చెయ్యి, ఆయన చెప్పిన మాటే నా మాటగా భావించు అని అన్నాడు. ఇక్కడ జనకుడి యొక్క కొలువులో శ్రీరాముడు శివధనుస్సును విరవటానికి కారణం గురువైనటువంటి విశ్వామిత్రుడి యొక్క ఆజ్ఞ. కాబట్టి విశ్వామిత్రుడి యొక్క ఆజ్ఞను తన తండ్రి ఆజ్ఞగానే భావించి రాముడు శివధనుస్సును విరిచాడు. దశరథుడు తన పరివారంతో అయోధ్యానగరం నుండి బయలుదేరి జనకుడి యొక్క మిథిలా నగరానికి వచ్చాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయనకు అపూర్వమైనటువంటి ఆతిథ్యం జనకుడి ద్వారా లభించింది. అక్కడ రామలక్ష్మణ భరత శత్రుఘ్నులకు సీతా ఊర్మిళ మాండవి శృతకీర్తులతో వివాహం జరిగింది. అయితే దశరథుడు తన నలుగురు కుమారులకి ఏ స్థాయి కల రాజకుమార్తెలను తీసుకొచ్చి వివాహాలు చేయాలని మనసులో ఆశపడ్డాడో తెలియదు, కానీ అనూహ్యంగా తన కుమారులకు వివాహాలు జరిగిపోయాయి. అయితే జనకుడు కూడా తక్కువేమీ కాదు, తనతో సమానమైనటువంటి స్థాయి కలవాడు, నిమి వంశంలో అతి ప్రసిద్ధుడు, రాజుగా ఉంటూనే రాజర్షిగా అనేక మంది చేత గౌరవం పొందుతున్నటువంటి వ్యక్తి జనకుడు. కాబట్టి ఆ విషయంలో దశరథుడు సంతృప్తి చెందాడనే మనం అనుకోవాలి. ఇక ఇప్పుడు దశరథుడికి అత్యంత క్లిష్టతరంగా మారినటువంటి అంశం శ్రీరాముడికి పట్టాభిషేకం చేయాలి అనుకోవడం. శ్రీరాముడికి పట్టాభిషేకం చేయాలి అన్న విషయంలో కైక కానీ ఆమె కుమారుడైనటువంటి భరతుడు కానీ అడ్డు వస్తారేమో అనేటువంటి శంక దశరథుడికి మొదటి నుంచి పీడిస్తూనే ఉంది. పట్టాభిషేకం విషయంలో ఆయన చాలా కాలం పాటు ఎదురు చూశాడు. కుమారులకు వివాహాలు జరిగి పన్నెండు సంవత్సరాలు గడిచిపోయాయి. తాను వయోవృద్ధుడయ్యాడు. రాజ్యభారాన్ని వహించడం కూడా కష్టమవుతుంది. శ్రీరాముడికి పట్టాభిషేకం చేయాలని ఎప్పుడు సంకల్పించినా ఈ సంకట పరిస్థితి వచ్చే అవకాశం ఉంది. అందుచేత దశరథుడు ఆకస్మికంగా నిర్ణయం తీసుకున్నాడు. ఇవాళ నిర్ణయం తీసుకున్నాడు, రేపే పట్టాభిషేకం అని ప్రకటించేశాడు. అలా ప్రకటించడానికి కారణం, ఏ భరతుడైతే తన ప్రయత్నానికి అడ్డు తగులుతాడని భావించాడో ఆ భరతుడు అయోధ్యలో లేని సమయంలో ఆయన ఆ ఆకస్మిక నిర్ణయం తీసుకున్నాడు. అదే ఆయనకి సంకటంగా పరిణమించింది. తాను ఒకటి తలిస్తే దైవం మరొకటి తలుస్తాడు అని అంటారు కదా, దశరథుడి విషయంలో అదే జరిగింది. కైక అడ్డు తగిలింది. శ్రీరాముడికి పట్టాభిషేకం చేయడమే సమస్యాత్మకం కావచ్చు అని భయపడ్డాడు. కానీ అనూహ్యంగా రాముడు అడవులకు వెళ్ళవలసినటువంటి దుస్థితి తోడైంది. ఇది దశరథుణ్ణి మరింత కృంగదీసింది. కృంగదీయడమే కాదు, ఆఖరికి పుత్రవియోగ దుఃఖంతో తుదిశ్వాస విడవడానికి కారణం కూడా ఇదే అయింది.
పుత్రవియోగమే కాకుండా దశరథుడు తన భార్య మాట విని కాముకుడై తన కుమారుడైనటువంటి రాముణ్ణి అడవులకు పంపించాడు అనేటువంటి అపప్రథ కూడా ఆ నెత్తి మీద పడింది. ఇది కూడా దశరథుడికి చాలా బాధ కలిగించినటువంటి అంశం. నలుగురు కుమారులు ఉండి కూడా ప్రాణం విడిచే సమయంలో ఒక్క కొడుకు కూడా దగ్గర లేకపోవడం దశరథుడి యొక్క దుస్థితికి దర్పణం పడుతుంది. రామలక్ష్మణులు అడవులకు వెళ్ళిపోయారు. భరత శత్రుఘ్నులు వాళ్ళ మేనమామ గారి ఊరిలో ఉండిపోయారు. తాను యువకుడుగా ఉన్నప్పుడు ఆ మునిబాలకుడి యొక్క వృద్ధ తల్లిదండ్రులు పెట్టినటువంటి శాపం ఇంత తీవ్రంగా ఉంటుందని పాపం దశరథుడు కూడా ఊహించి ఉండకపోవచ్చు. దశరథుడికి ఒక కుమార్తె కూడా ఉంది, శాంత. తుదిశ్వాస విడిచే సమయంలో ఆ కూతురు శాంత కూడా దగ్గర లేకుండా పోయింది. ఆవిడ్ని దశరథుడు అంతకు ముందే అంగరాజైనటువంటి రోమపాదుడికి దత్తతగా ఇచ్చివేశాడు. తన మరణానంతరం పార్థివ దేహానికి ఆ వెనువెంటనే అంత్యక్రియలు జరిగే అవకాశం కూడా లేకుండా పోయింది. భరత శత్రుఘ్నులు తమ మేనమామగారైనటువంటి యుధాజిత్ యొక్క నగరం రాజగృహం నుండి రావడానికి పద్నాలుగు రోజులు కాలం పట్టింది. ఈ పద్నాలుగు రోజుల పాటు ఆయన భౌతిక కళేబరం తైలద్రోణిలో పడి ఉండి ఎదురు చూడవలసి వచ్చింది. ఏ కొడుకు తనకు అత్యంత ప్రియపాత్రుడో, ఏ కొడుకు తనకు పెద్దవాడో, ఆ పెద్దవాడు అత్యంత ప్రియపాత్రుడు అయినటువంటి శ్రీరాముడి చేతుల మీదుగా అంత్యక్రియలు జరిపించుకునేటువంటి అదృష్టం కూడా ఆ దశరథుడి పార్థివ దేహానికి లేకుండా పోయింది. అంతేకాదు, తన మరణ వార్త ఆ పెద్ద కుమారుడైనటువంటి శ్రీరాముడికి చేరటానికి కూడా చాన్నాళ్లు పట్టింది. ఏ కుమారుడికైతే తాను పట్టాభిషేకం చేసి హాయిగా ఆనందంగా తనివి తీరా ఊపిరి పీల్చుకుందామనుకున్నాడో ఆ పట్టాభిషేక ఆకస్మిక నిర్ణయమే ఆయన యొక్క ఊపిరి పోవటానికి కూడా కారణమైంది. ఇదంతా చూస్తూ ఉంటే అయ్యో పాపం దశరథుడు అనిపించటం లేదు. ఇక తరువాత రాబోయే నలభై ఐదవ వీడియోలో మీరు వినబోయే సరికొత్త అంశం, స్త్రీలు శ్మశాన వాటికకు వెళ్ళి అంత్యక్రియలలో పాల్గొనవచ్చా? ఆ వీడియోలో మరిన్ని చర్చనీయాంశాలు మీ ముందుకు తీసుకువస్తాను. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.